We just finished a 2-day workshop with skin analysis for a lot of our friends, family and all our privileged clients కోసం. ఈ హోల్ ప్రాసెస్లో నేను అబ్జర్వ్ చేసిన ఒక ఫ్యాక్ట్ ఏంటి అంటే, very few of the men do skin care. అందులోనూ sunscreen అనేది అస్సలు అబ్సల్యూట్లీ అప్లై చేయట్లేదు, which is showing up in all their skin analysis reports. అందరికీ ఆ pigmentation, brown spots, sun damage చాలా కనిపించింది. సో అందరిని అడిగాను, ఎందుకు మీరు అసలు sunscreen ఎందుకు అప్లై చేయట్లేదు అంటే, నేను విన్న రీజన్స్ చెప్తాను. ఒకటి, చాలా జిడ్డుజిడ్డుగా ఉంటుంది మేడం. రెండోది, టైం ఎక్కడ ఉంది మేడం. మూడోది, నేను అసలు ఎండలోకి వెళ్ళను, సిస్టమ్ వర్కే చేస్తాను అని ఒకటి. మూడోది, sunscreen అవన్నీ మాకెందుకు మేడం, ఆడాళ్ళకి కానీ అని. అసలు ఆ రీజన్స్ వింటుంటారు చూడండి, నాకైతే గాడ్ అని. సో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడమే సరిపోయింది నాకు. Everybody, skin is very important, and skin basic thing మనం చేయాల్సింది to take good care is a moisturizer, sunscreen, which is mandatory. Sunscreen ఎందుకు అంటే, మనం every day we're exposed lot of UV radiation in various forms, not just going into the sun. మనం సిస్టమ్ ముందు కూర్చుంటే ఆ లైట్ వస్తుంది, మన ఈ లైట్స్ ఉంటాయి కదా, ఇంట్లో ఉన్న lights or indirect sunlight from the windows, ఈ అన్నిట్లోంచి లైట్ వచ్చి మన సన్ మంచిదే కానీ దాని effect UV damage of DNA అవుతుంది. అవి దానివల్ల స్కిన్ ఏజింగ్ అనేది తొందరగా అవుతుంది. Men, women, everybody including kids should apply sunscreen every day to protect their skin for their later years and to have more youthful skin in their older years.